ఇంతకుముందున్న ప్రభుత్వాలు కలిసి పనిచేసిన వాళ్ళతో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజున రోశయ్య గారు ఒక మాట చెప్పారు, మీ చేత కాకపోతే మాకు అప్పగించండి, మేము దీన్ని లాభాలు లేక తెస్తామని. కాబట్టి మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా 232 పేజీల డాక్యుమెంట్లో బహుశా అనుకోవడం ఏంటంటే మీ డాక్యుమెంటు మరొక్కసారి దాన్ని చరిత్ర పుటలేకపోయి మరి ఇంకో నంబర్ కోసం సిద్ధమవుతుందేమో తప్ప 47 గురించి మాట్లాడే ముందు 2020లో మీరు మాట్లాడితే హైదరాబాద్ హైదరాబాద్ ఆ బిల్డింగ్ కట్టినా అదంతా నా వల్లనే వచ్చింది, నా వల్లనే భూములు పెరిగినాయి, ఈ మాట బాకండి. ఎందుకంటే ఎవరి వలన భూములు పెరిగినాయి, ఎవరికి భూములు పెరిగినాయి, ఎవరికి లాభం జరిగింది, అసలు ఉద్యోగాలు ఎవరి వలన వచ్చాయి స్పష్టంగా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం. టెక్నికల్ ఎడ్యుకేషన్ని గ్రామీణ ప్రాంతాలకు, పేద ప్రజలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, రాజకీయాలకు అతీతంగా ప్రజలకు పంపించిన, ప్రజలకు చేరువ చేసిన నాయకుడు ఉంటే అది రాజశేఖర రెడ్డి గారు. ఫీ రీఎంబర్స్మెంట్ పథకం ద్వారా కంటిన్యూ చేసిన వారు.